హాయ్ అండి, welcome to my channel. మనలో చాలామంది లేడీస్ ఇల్లు ఉడవంగానే ఆ చీపురుని తీసుకెళ్ళి అయితే చాట ఎత్తంగానే రెండింటిని కలిపి పక్క పక్కనే పెడతారండి. అలా అయితే ఎప్పుడు పెట్టకూడదంటండి. ఎందుకంటే చీపురు అనేది శనిగ్రహానికి సంబంధించిందంటండి, చాట అనేది రాహుగ్రహానికి సంబంధించిందంటండి. కాబట్టి ఆ రెండింటిని ఎప్పుడు పక్క పక్కన అయితే అసలు పెట్టకూడదండి. అంతేకాదండి, చాలామంది లేడీస్ ఏం చేస్తారంటే ఇల్లు ఉడవంగానే ఆ చీపురు పైకి పెడతారండి. ఎందుకంటే ఊడ్చే కుచ్చులు పైకి వచ్చేటట్టు, హ్యాండిల్ మనం పట్టుకునే హ్యాండిల్ అని కిందకు వచ్చేటట్టు చీపురు ఎక్కువ రోజులు మన్నిద్ది అన్నట్టు పెడతారండి. అలా ఎప్పుడూ పెట్టకూడదండి. ఎప్పుడూ కూడా మనం పట్టుకునే హ్యాండిల్ అనేది పైకి ఉండి ఆ కుచ్చు అనేది కిందకు ఉండేటట్టు పెట్టాలండి. చాలామందికి తెలుసండి, ఎవరికైనా తెలియదేమో అని చెప్తున్నానండి. ఓకే అండి, thank you.